కేంద్ర బడ్జెట్ వస్తుందంటే చాలు వేతన జీవులు ఎంతో కొంత ఊరట లభిస్తుందని భావిస్తారు. అది ఎన్నికలకు ముందే ప్రవేశపెట్టే బడ్జెట్ అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈసారి కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో అలాంటి ప్రస్తావన లేకుండానే సాగిపోయింది. దీంతో బడ్జెట్లో పన్నుల ఊరట లభిస్తుందని ఆశించిన సగటు వేతన జీవికి నిరాశ తప్పలేదు. ఇవాళ పార్లమెంటులో 2024-25 ఆర్థిక సంవత్సరానికి మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి Nirmala Sitharaman అసలు ఉద్యోగుల్ని పట్టించుకోలేదు. వారి గురించిన ప్రస్తావన లేకుండానే ఆమె బడ్జెట్ ప్రసంగాన్ని హడావిడిగా ముగించేశారు. కేవలం పన్ను విధానంలో ఈసారి ఎలాంటి మార్పులు లేవని తేల్చి చెప్పేశారు. తద్వారా వేతన జీవులకు ఆశించిన ఊరట దక్కకపోగా ఓ రకంగా ఎన్నికల వేళ వారికి షాక్ తగిలినట్లయింది. 2026 ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యలోటును 4.5% తగ్గించుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా తన ప్రసంగంలో తెలిపారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో మార్కెట్ నుంచి తీసుకునే అప్పులు 14.13 లక్షల కోట్లుగా ఆమె అంచనా వేశారు. ఈ నేపథ్యంలో పన్ను విధానంలో మార్పులు చేసి వేతన జీవులకు ఊరటనిస్తారని ఆశించడం అత్యాశగా మారింది. కనీసం ఈసారి 80C కింద ఇచ్చే మినహాయింపులు పెంచుతారని ఉద్యోగులు భావించారు. అలాగే ఎన్నికల వేళ పన్ను స్లాబ్లలో మార్పులు చేసి IT చెల్లించే ఉద్యోగులకు ఊరటనిస్తారని ఆశించినా అలా జరగలేదు. దీంతో ఉద్యోగులు తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారు.